హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో రుచికరమైన ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా మీకు అప్పటికప్పుడు స్వీట్ చేసుకొని తినాలి అనిపించినా ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతకీ అది ఏ స్వీట్ అనుకుంటున్నారా? అదే సొరకాయ పాయసం అండి. చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్, అంతేకాదు చాలా క్విక్గా అయిపోతుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సొరకాయ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సొరకాయ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూసేద్దాం. ముందుగా ఈ సొరకాయ పాయసం చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక చిన్న సైజ్ సొరకాయని తీసుకున్నాను. దానికి ఉన్న ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని పైనున్న పీల్ మొత్తం రిమూవ్ చేసేయండి. సొరకాయకి పైనున్న పీల్ మొత్తం రిమూవ్ చేసుకున్నాక మిడిల్లో ఉండే సాఫ్ట్ పార్ట్ని, సీడ్స్ని రాకుండా పైన ఉన్న గ్రీన్ పార్ట్ మొత్తాన్ని ఈ విధంగా తురుముకోండి. నేను తీసుకున్న సొరకాయకి సొరకాయ తురుము హాఫ్ కప్పు వరకు వచ్చింది. దీన్ని ఇంకా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెను తీసుకోండి. మీరు ఏ గిన్నె తీసుకున్నా అడుగు మందంగా ఉండేటట్లుగా చూసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని నెయ్యిని కొంచెం వేడెక్కనివ్వండి. నెయ్యి కొంచెం వేడెక్కాక అందులో అరగుప్పెడు జీడిపప్పు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అవి ఒక 50% వేగగానే అందులో ఇంకొక అరగుప్పెడు కిస్మిస్ని కూడా వేసుకొని వేయించుకోండి. మీ ఇష్టం, మీరు ఇంకా వేరే ఏ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలనుకున్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కిస్మిస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇవి వేగగానే వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ముందుగా అన్ని తురిమి పెట్టుకున్న సొరకాయని వేసుకొని ఒక నిమిషం వేయించుకోండి. సొరకాయని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే సొరకాయ అడుగంటిపోతుంది. నెక్స్ట్ సొరకాయ ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో ఒక కప్పు వరకు పాలను పోసుకోండి. నాకైతే ఈ కప్పుకి అరకప్పు వరకు సొరకాయ తురుము వచ్చింది. అందుకని నేను అదే కప్పుతో ఒక కప్పు పాలను పోసుకుంటున్నాను. పాలు పోసుకున్న తర్వాత గరిటెతో మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకే అదే కప్పుతో పావు కప్పు వాటర్ను కూడా పోసుకోండి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక గరిటెతో మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. మీరు కావాలి అనుకుంటే ఈ టైంలోనే ఒక చిటికెడు కలర్ని యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయడం లేదు. పాలు మరిగేలోపు మరోవైపు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 10 బాదం పప్పు, 5-6 యాలుకలు, గుప్పెడు జీడిపప్పు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ మీద పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు నేను ఏ కప్పుతో అయితే పాలని సొరకాయ తురుముని తీసుకున్నానో అదే కప్పుతో పావు కప్పు షుగర్ని కూడా వేసుకొని షుగర్ కరిగేలాగా మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తినేటట్లయితే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను చూపించినట్లుగా షుగర్ యాడ్ చేసుకుంటే తీపి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు మరీ ఎక్కువగా వేయొద్దు, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. షుగర్ మొత్తం కరిగిపోగానే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, వేడి వేడి సొరకాయ పాయసం రెడీ. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏంటి, మీ అందరికీ నచ్చింది కదా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.